చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న స్థాయి చిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి చాలామందికి జీతాలు ఇవ్వడం లేదు. కొందరికి రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి జీతాలు ఇస్తున్నారు. కొందరికి నా నెలైనా ఇప్పటికీ జీతాలు అనేది ఇవ్వలేదు. పాపం కాదు. అలాగే అటువంటి వాళ్ళే శ్రీ సత్యసాయి సాగునీటి పథకం కార్మికులట. సత్యసాయి జిల్లాలో ఉంటుందేమో సత్యసాయి తాగునీటి పథకం కార్మికులని. వాళ్ళు మాకు జీతాలు ఇవ్వండి అని చెప్పి ఇరవై రోజులుగా ఆ కార్మికులు నిరసనలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా అక్కడ కొత్త చెరువులో అందరూ కూర్చొని ముందర చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టి, చెవుల్లో పువ్వులు పెట్టుకొని, చేతిలో తాళాలు తీసుకొని, ఇది తాళాలు తాళాలంటే మీరు తాళం చెవులు కాదు, భజన చేసేట తాళాలతో భజన చేసేటివి ఉంటాయి కదా, తాళం చెవులు భజన చేసేటివి, అవి తీసుకొని ఆ చంద్రబాబు సామి జీతాలు సామి, పవన్ కళ్యాణ్ సామి జీతాలు సామి, జీతాలు సామి, జీతాలు సామి, నారా లోకేష్ సామి జీతాలు సామి అని అంటే అందరూ గుంపు కూర్చొని వాళ్ళ ఫోటోలు పెట్టి వెనకాల కోరస్ ఆహా జీతాలు సామి, పవన్ కళ్యాణ్ సామి అంటే వెనకాల మళ్ళీ కోరస్ ఆహా జీతాలు సామి. వాళ్ళ వాళ్ళ కష్టం, వాళ్ళ ఆవేదన, జీతాలు రాకపోతే ఖర్చు కనీసం కుటుంబాలనగానే కానీ ఎట్లా ఎట్లా పోషించుకొని ఏం చేస్తారు? అందుకని చెప్పి చెవిలో పూలు పెట్టుకున్నారు, చేతులు ఇట్లా పెట్టి భజన చేస్తూ ఉన్నారు. ఇదో రకమైన నిరసన. మరి ఏం చేస్తారు? ఇరవై రోజులు అయిందట, ఎవరూ పట్టించుకోలేదట, నా నెలలు పైన అయిందట, జీతం రూపాయి ఇవ్వలేదట, జీతం రూపాయి ఇవ్వలేదట, కరుణించండి స్వామి అన్నీ చెప్పి ఇలా ముగ్గురి ఫోటోలు పేర్లు పెట్టి ఇవి పెట్టేసి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదో రకమైనటువంటి నిరసన. సో కొందరికి మాత్రం పైన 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 కొన్ని ఇంపార్టెంట్ వాళ్ళకి మాత్రం ఒకటో రెండో మూడో ఐదో తేదీ జీతాలు ఇచ్చేసి అందరికి ఇచ్చేసిన భారత ప్రపంచంలో ఇప్పటి వరకు జరగని అద్భుతం జరిగిపోయిందని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు అసలు ఆస్కార్ లెవెల్ అబద్ధాలు చెప్పాలంటే వాళ్ళ తర్వాత ఎవరైనా ఆస్కార్లు కనుక అబద్ధాలు చెప్పే పోటీలు కనుక ఉండి మన తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళని వాళ్ళని కనుక పంపిస్తే భారతదేశం ప్రతి సంవత్సరం ఆస్కార్ కొట్టుకొని వస్తుంది వీళ్ళు ఉన్నన్నాళ్ళు. అంత అబద్ధాలు ప్రచారం చేస్తే ఇటువంటి నిజాలు అయితే మరుగున పడిపోవుగా మాస్టర్.